నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. హైదరాబాద్ లాల్ దర్వాజలోని మహంకాళి ఆలయంలో బోనాల జాతరోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష పూజలు, అభిషేకాలు చేశారు. అనంతరం మంగళహారతులు సమర్పించారు. వివిధ రకాల కూరగాయలు, ఫలాలతో శాకాంబరిగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి.
అన్నమయ్య జన్మస్థలి తాళ్లపాకలో శ్రీ చెన్నకేశవ స్వామి, శ్రీ సిద్ధేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు పార్వేట ఉత్సవాన్ని వేడుకగా నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామివారిని అశ్వవాహనంపై ఊరేగించారు. మంగళ వాయిద్యాలు, కోలాటాల మధ్య శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివార్ల గ్రామోత్సవం కనుల పండుగగా జరిగింది. ఉత్సవమూర్తులను వివిధ పుష్పాలు, స్వర్ణాభరణాలతో అలంకరించారు. అనంతరం పార్వేట ఉత్సవంలో భాగంగా ధనుర్బాణాలతో వేటాడే కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారి ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఇక్కడ ఆనవాయితీ. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, నారికేలం, చందనం తదితర సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
తిరుమలలో పల్లవోత్సవం ఘనంగా జరిగింది. మైసూరు మహారాజ్ జయంతిని పురస్కరించుకుని పల్లవోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. సహస్ర దీపాలంకార సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఊరేగింపుగా కర్ణాటక సత్రానికి వేంచేపు చేశారు. మైసూరు సంస్థానం వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు. అనంతరం కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, మైసూరు సంస్థానం ప్రతినిధులు స్వామి అమ్మవార్లకు ఆహ్వానం పలికి ప్రత్యేక హారతి సమర్పించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద.
బాపట్ల జిల్లా చీరాల గొల్లపాలెంలోని శ్రీ గంగమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో తిరునాళ్ల మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయం కిటకిటలాడింది. జగిత్యాల జిల్లా కోరుట్ల సాయిరామ మందిరంలో చేపట్టిన సామూహిక సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం పరిసమాప్తమైంది. చివరి రోజును పురస్కరించుకొని బలిహరణ, పూర్ణాహుతి, మండప ఉద్వాసన, కలశాలతో ఆలయ ప్రదక్షిణ నిర్వహించారు. అనంతరం సాయినాథునికి సామూహిక కలశాభిషేకం చేశారు. ఆలయ ప్రాంగణంలో సాయినామం మార్మోగింది.
నెల్లూరులోని పద్మావతి నగర్లో శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరంలో పూలంగి సేవ ఘనంగా జరిగింది. వివిధ రకాల విరులతో సాయిబాబాతో పాటు ఆలయ ప్రాంగణాన్ని అత్యద్భుతంగా అలంకరించారు. బాబాకు విశేష పూజలు చేశారు. సాయంత్రం సుందరంగా అలంకరించిన పల్లకీలో బాబా చిత్రపటాన్ని కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. భక్తుల తన్మయత్వంతో ఆడిపాడారు. ఆలయ ప్రాంగణంలో సాయినామం మార్మోగింది.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్క మూల గణపతి దివ్యక్షేత్రంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం వెయ్యి మోదకాలతో రుద్ర హవనం జరిగింది. సాయంత్రం స్వామివారిని పంచామృత పంచవర్ణ సహస్రధారతో పాటు సరయూ నదీ జలాలతో అభిషేకించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు కలస ప్రదక్షిణ చేశారు. స్వామివారిని దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా. వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద.
కర్ణాటక రాష్ట్రం ములబాగిలు తాలూకా వి గుట్టహల్లిలో శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి మూలమూర్తికి ఫల పంచామృతాభిషేకం, మంగళ ద్రవ్యాభిషేకం చేశారు. అనంతరం విశేషంగా అలంకరించి షోడశోపచార పూజలతో మహామంగళ హారతులు సమర్పించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు. ఇహ.
హైదరాబాద్ వనస్థలిపురంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో పూజ్య శ్రీ జయతీర్థ స్వామి ఆరాధనా మహోత్సవం ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. కోనసీమ జిల్లా ఐనవిల్లిలోని శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో హుండీల లెక్కింపు జరిగింది. అరవై మూడు రోజులకు మొత్తం ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకు పైగా రాబడి వచ్చింది. దీంతో పాటు కొంత విదేశీ కరెన్సీ కూడా వచ్చింది. లెక్కింపు ప్రక్రియలో ఆలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.